Srija dammu BIGG BOSS9లో ఒక కంటెస్టెంట్, ఉన్నది ఉన్నట్టు మొహం మీద మాట్లాడేది. కానీ బిగ్ బాస్ చేసిన వరస్ట్ పని ఏంటంటే అసలు ఆడియన్స్ ఓటింగ్స్తో సంబంధం లేకుండా, బయట చూసే వాళ్ళ ఓటింగ్తో సంబంధం లేకుండా ఆ అమ్మాయిని డైరెక్ట్గా ఎలిమినేట్ చేశారు. ఇది చాలా దుర్మార్గమైన విషయం. రియాలిటీ షో అని చెప్పి అందరినీ ఓట్లు వేయమని చెప్పి ఓట్లు వేసిన వాళ్ళ ఓట్లకు విలువ లేకుండా, ఆ ఓట్లతో సంబంధం లేకుండా srija dammu అనే అమ్మాయిని ఎలిమినేట్ చేయడం పరమ దుర్మార్గం. ఆ అమ్మాయి ఉన్నంతసేపు కూడా సరే, కొంతమందికి ఆ అమ్మాయి నచ్చచ్చు, కొంతమంది నచ్చకపోవచ్చు, అది వేరే విషయం. కానీ మొహం మీద ఉన్నది ఉన్నట్టు మొహం మీద మాట్లాడడం, చాలా గట్టిగా మాట్లాడడం ఆ అమ్మాయికి ఉన్న నైజం. అందువల్లనే ఆ అమ్మాయి బయటకు వచ్చేసిన తర్వాత కూడా అందరూ బిగ్ బాస్ని తిట్టిపోసిన వాళ్ళే అందరూ, ఎవరు చూసినా కూడా srija dammu విషయంలో ఆయనంత కాంట్రవర్సీ ఇంకెక్కడా కాల, ఇంత దుర్మార్గంగా అమ్మాయిని ఎలిమినేట్ చేస్తారని. పాపం అమ్మాయి కూడా బయటకు వచ్చిన తర్వాత కూడా వారం రోజుల తర్వాత, 10 రోజుల తర్వాత మళ్ళీ ఒక వీడియో పెట్టింది, నేను అసలు మర్చిపోలేకపోతున్నాను, ఆ బిగ్ బాస్ షోని మర్చిపోలేకపోతున్నాను, ఆడియన్స్తో సంబంధం లేకుండా నన్ను ఎలిమినేట్ చేశారు, మళ్ళీ నేను బిగ్ బాస్లోకి వెళ్ళటానికి ట్రై చేస్తున్నాను, అయినా సరే బిగ్ బాస్ కనికరించట్లేదని చెప్పి కూడా ఒక వీడియో ఏడుస్తూ పెట్టింది పాపం. సరే ఏదన్నా కానీ మొత్తానికి ఇప్పుడు గతంలో సీజన్లో జరిగినట్టు ఈసారి కూడా ఆల్రెడీ ఎలిమినేట్ అయిపోయిన కంటెస్టెంట్లందరినీ తీసుకొచ్చి వాళ్ళ అభిప్రాయాలతోటి మొత్తం అందరికీ చెప్పించే కార్యక్రమం, నామినేషన్ చేసే కార్యక్రమం ఈ వారం జరుగుతోంది. అందులో srija dammu మళ్ళీ వచ్చింది. గతంలో ఏ విధంగా అయితే అమ్మాయి బయటికి వెళ్ళిందో మళ్ళీ లోపలికి వచ్చి కూడా అదే విధంగా అంతే దమ్ముతోటి అందరినీ ముక్కు సూటిగా దుమ్ము దులిపి అవతల పారేసింది. ఆ మాధురిని అయితే అసలు మామూలుగా దులపలేదు, దులిపేసింది అందరినీ. ఎవ్వరు మీరు ఎందుకు ఇలాగ ఆడుతున్నారు, ఆఖరికి tanujaని కూడా నువ్వు అందరు ఏం ఆడుతున్నావు, వేరే వాళ్ళ సపోర్ట్ ఆడుతున్నావు, ప్రతిసారి ఎవడోటి సపోర్ట్ తోటి నువ్వు ఆడుతున్నావు, వేరే వాళ్ళ సపోర్ట్ లేకుండా నువ్వు ఆడలేకపోతున్నావు. అమ్మాయి ఉదాహరణలు కూడా చెప్పింది, ప్రతి గేమ్లో నీకు ఈ గేమ్లో నీకు ఇతను సహాయం చేశాడు, ఈ గేమ్లో నీకు ఇతను సహాయం చేశాడు, ఈ గేమ్లో ఈ టాస్క్లో ఇతను సహాయం చేశాడు. టాస్కులు ఎవడో ఒకటి సహాయం లేకుండా, ఎవడో ఒకటి హెల్ప్ లేకుండా, ఎవడో ఒకటి మీద ఆధారపడకుండా గెలిచిందే లేదు నువ్వు tanuja అని చెప్పి మొహం మీద చెప్పేసింది. అదే tanujaని ఇప్పుడు బిగ్ బాస్ విన్నర్ని చేద్దామని ట్రై చేస్తున్నారు. ఎందుకంటే అక్కడ అమ్మాయి కర్ణాటక అమ్మాయి కాబట్టి కర్ణాటక ఓటింగు, తెలుగు ఓటింగు అన్నీ పడతాయి కాబట్టి ఆటోమేటిక్గా అమ్మాయి గెలుస్తుంది. లాస్ట్ టైం కూడా చూసాం మనం, లాస్ట్ టైం కూడా కర్ణాటక వాళ్ళే గెలిచారు. ఎందుకు? అక్కడ అటువైపు ఓటింగ్ కర్ణాటక ఓటింగ్ పడుతుంది, వీళ్ళు కర్ణాటక సీరియల్, కన్నడ సీరియల్లోనూ వీళ్ళు యాక్ట్ చేస్తుంటారు, తెలుగు సీరియల్లో యాక్ట్ చేస్తుంటారు. సో అక్కడ వాళ్ళు ఓటింగ్ చేస్తారు, ఇక్కడ వాళ్ళు ఓటింగ్ చేస్తారు, సో వీళ్ళకి డబుల్ అడ్వాంటేజ్ అయిపోతుంది. సో ఈసారి కూడా ఆటోమేటిక్గా అదే అడ్వాంటేజ్ tanujaకి వస్తుంది.
సో ఆ అమ్మాయి గెలుస్తుంది, ఆ అమ్మాయిని గెలిపించే కార్యక్రమం చేస్తున్నారు. ఇప్పుడు దాకా ఓటింగ్లో కూడా అమ్మాయి నెంబర్ 1లో ఉంది. అలాంటి తనూజని కూడా తెలిసి కూడా, tanuja నెంబర్ 1లో ఉందని తెలిసి కూడా శ్రీజ ఏమాత్రం మొహమాటం లేకుండా దుమ్ము దులిపాతలు పడేసింది. నువ్వు నీ అంతటి నువ్వు అసలు ఆడిందే లేదని. అలాగే తనకి బాగా క్లోజ్ ఫ్రెండ్ అయిన కళ్యాణ్ని కూడా, కళ్యాణ్ని మీద నామినేషన్ చేసింది. కళ్యాణ్ని పొడిచి ఆ రౌండ్గా ఉంటుంది, దాంట్లో పొడవాలి, నామినేషన్ చేసే వాళ్ళని పొడవాలి. ఆ పొడిచి తనకి బాగా క్లోజ్ ఫ్రెండ్గా ఉన్న కళ్యాణ్ని కూడా పొడిచి నామినేట్ చేసింది. ఏం మాత్రం మొహమాటం లేకుండా. ఏం ఆడుతున్నావు అసలు నువ్వు, నిన్ను అంతమంది తిడుతూ ఉంటే కనీసం సమాధానం చెప్పలేకపోతున్నావు, సేఫ్ గేమ్ ఆడుతున్నావు. నిన్ను అమ్మాయిలు పిచ్చాడు అంటే నువ్వు అమ్మాయిలు పిచ్చాడువా, డైరెక్ట్గా అడిగింది, నువ్వు అమ్మాయిలు పిచ్చాడువా అని అడిగింది. కాదన్నాడు. కాదంటే మరి దానికి సమాధానం ఎందుకు చెప్పలేదు, నిన్ను అమ్మాయిలు పిచ్చాడు అన్న వాళ్ళని నువ్వు ఎందుకు సమాధానం చెప్పలేదు గట్టిగా అని నిలదీసింది. నువ్వు సేఫ్ గేమ్ ఆడుతున్నావు, తనూజని నువ్వు నామినేట్ చేస్తానని చెప్పి ఇమ్ముకి చెప్పావు. ఇమ్ముకి చెప్పిన తర్వాత నీకు అవకాశం ఇస్తేనేమో తనూజని నామినేట్ చేయకుండా వెళ్ళి వేరే వాళ్ళని నామినేట్ చేసావు. సో సేఫ్ గేమ్ ఆడుతున్నావు అని చెప్పి మొహం మీదే చెప్పేసి తనకు అంత క్లోజ్ ఫ్రెండ్గా ఉన్న కళ్యాణ్ని కూడా, కళ్యాణ్ ఆ అమ్మాయికి బిగ్ బాస్ స్టార్ట్ అయినప్పుడే కాదు, ఆ అగ్ని పరీక్ష స్టార్ట్ అయినప్పటి నుంచి కూడా బాగా క్లోజ్గా ఉన్నారు వాళ్ళిద్దరు, మంచి ఫ్రెండ్స్గా ఉన్నారు. అలాంటి కళ్యాణ్ని కూడా నిర్మోహమాటంగా నామినేట్ చేసింది డైరెక్ట్గా వచ్చి. అలాగే అట్ the same time మాధురిని అంత విమర్శించిన అమ్మాయి కూడా మళ్ళీ ఇంకొకళ్ళు నామినేట్ చేసే అవకాశం ఇవ్వడానికి ఈ అమ్మాయికి అవకాశం, శ్రీజకి అవకాశం ఉన్నప్పుడు మాధురికి ఇచ్చింది ఆ ఛాన్స్. అంత విమర్శించిన మాధురికి కూడా ఆ ఛాన్స్ ఇచ్చి వేరే వాళ్ళు నామినేట్ చేయడానికి ఛాన్స్ ఇచ్చి తను ఎంత నిక్కచ్చిగా ఉందో నిరూపించుకుంది. సో ఇలాంటి అమ్మాయిని, అది కూడా అదే మాధురి మళ్ళీ తను నామినేట్ చేసేటప్పుడు సరిగా మా నామినేషన్ చేయకుండా, అంటే అవతల ఉన్న అమ్మాయిని తను నామినేట్ చేస్తూ చెప్పే విషయాలు డెమాన్ తోటి అమ్మాయికి ఉన్న క్లోజ్నెస్ గురించి మాట్లాడుతూ అవాకులు చవాకులు మాట్లాడుతున్న టైంలో కూడా మళ్ళీ దాన్ని కూడా ఖండించింది. తనే నామినేషన్ చేసే అవకాశం ఇచ్చి కూడా మాధురి నామినేషన్ చేసేటప్పుడు మాట్లాడుతూ కొంచెం ఎక్స్ట్రా మాట్లాడేసరికి మీరు అలా మాట్లాడడానికి అవకాశం లేదు, మీరు గేమ్ ఆడుతుంటే ఆ అమ్మాయిది కూడా గేమ్ అని మీరు ఎందుకు అనుకోరు, ఆ అమ్మాయి లవ్ ట్రాక్ నడుపుతుంది, మీకేంటి లవ్ ట్రాక్ నడిపితే ఆ అమ్మాయి గేమ్ ఆ అమ్మాయిది అని చెప్పి కూడా మొహమాటం లేకుండా చెప్పింది. అంటే ఎక్కడా కూడా తన ఇండివిజువల్ తన ఇది లేకుండా కూడా ట్రాన్స్పరెంట్గా ఉన్నది ఉన్నట్టు మొహం మీద అందరికీ చెప్పేసి వెళ్ళిపోయింది శ్రీజ. అలాంటి అమ్మాయిని ఎలిమినేట్ చేయడం అనేది బిగ్ బాస్ చేసిన పెద్ద మిస్టేక్. మళ్ళీ మళ్ళీ వచ్చి తీసుకుంటారని చాలామంది అన్నారు, కానీ వచ్చిన వాళ్ళు వచ్చినట్టు మళ్ళీ వెనక్కి వెళ్ళిపోయారు. మళ్ళీ ఏం చేస్తాడు చూడాలి, మళ్ళీ అందరిని తీసుకొస్తాడా, మళ్ళీ ఏంటి ఏం చేస్తారనేది. ఎనీవే శ్రీజ మాత్రం మళ్ళీ వచ్చి మళ్ళీ తను ఏ విధంగా అయితే బయటకు వెళ్ళిందో అంతే ఫోర్స్ తోటి, గోడకి బాల్ని కొడితే ఎంత స్పీడ్గా వస్తుందో అలాగే ఎంత బ్రహ్మాండంగా ఆడుతూ ఎలిమినేట్ అయిందో అంతే మళ్ళీ లోపలికి వస్తూనే అంత బ్రహ్మాండంగా దుమ్ము దులిపి అవతల పడేసింది srija dammu. అమ్మాయి ఇంటి పేరులో ఉన్న దమ్ముని కూడా నిరూపించింది. నాకు దమ్ము ఉంది, నేను నిజంగా దమ్ము శ్రీజ అని దమ్ము నిరూపించి దుమ్ము రేగొట్టి వెళ్ళిపోయింది. మిగతా వాళ్ళందరూ ఓకే వస్తున్నారు, ఏదో నామినేషన్ చేస్తున్నారు, వెళ్తున్నారు. ఎనీవే శ్రీజ మాత్రం సూపర్గా నామినేషన్ చేసింది అనేది మాత్రం అందరికీ అనిపించింది. ఇది ఈ వీడియో. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మీ అభిప్రాయాలు ఏంటి కామెంట్ చేయండి. శ్రీజ కరెక్ట్గా చేసింది అనుకుంటున్నారా లేదనుకుంటున్నారా? శ్రీజాని ఎలిమినేట్ చేయడం కరెక్ట్ అనుకుంటున్నారా రాంగ్ అనుకుంటున్నారా? శ్రీజాని మళ్ళీ ఇంకోసారి బిగ్ బాస్ హౌస్లో చూడాలని మీరు అనుకుంటున్నారా? అంటే వాళ్ళతో పాటు పార్టిసిపేట్ చేస్తూ ఉండాలని మీరు అనుకుంటున్నారా? మీ అభిప్రాయాలు కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ వీడియోని అందరికీ షేర్ చేయండి. అలాగే మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you very much.